రుణమాఫీ చేసాం, ఇంటింటికి వెళ్ళి చెప్పండి, ప్రచారానికి పెద్దపీట వేయాలని ఇవాళ రేవంత్ రెడ్డి ఇవాళ Congress పార్టీ నాయకులకి అందరికీ పిలుపునిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. నిన్న మీటింగ్లో కూడా క్లియర్గా చెప్పాడు, ప్రజల్లోకి దీన్ని తీసుకెళ్లడంలో వెనుకబడ్డామని. ఎందుకు వెనుకబడ్డారో ఒకసారి Congress పార్టీ నాయకత్వం అంతా కూడా పునరాలోచించుకోవాలి. నిన్న మీటింగు టీపీసీసీ కార్యవర్గ సమావేశం జరిగితే దాంట్లో కేవలం చాలామందే డుమ్మా కొట్టినట్టు గైర్హాజరయ్యారు, కొంతమందే వచ్చారు. ఎందుకు అనేది కొంత అది Congress పార్టీ కూడా కొంత క్వశ్చన్ చేసుకోవాలి. దీంట్లో చూడండి, ఈ విషయాన్ని పోలింగ్ బూత్ స్థాయి వరకు ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరు వివరించండి, ఎక్కడికక్కడ పండుగ వాతావరణం సంబరాలు జరపండి అని ఆయన దిశానిర్దేశం చేశారు. సో రైతులందరినీ రుణముక్తులకు చేయాలన్నదే Congress పార్టీ ప్రభుత్వ లక్ష్యం. KCR ల మాటలు చెప్పి రైతులను మభ్యపెట్టడం లేదు, చిత్తశుద్ధితో ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చేస్తున్నాం. దీనిపై జాతీయ స్థాయిలో చర్చ జరగాలి. దేశంలో ఏ రాష్ట్రం కూడా ఒకే విడతలో 30,000 కోట్ల రుణమాఫీ చేయలేదు. రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి గ్యారంటీని అమలు చేస్తున్నామని పార్లమెంట్లో ఎంపీలు ప్రస్తావించారు. దేశానికి తెలంగాణ ఆదర్శంగా నిలవాలి. వ్యవసాయ విధానంలో తెలంగాణ నమూనాను దేశం అనుసరించేలా కూడా ఉండాలని ముఖ్యమంత్రి చెప్పారట. గోరంతను కొండంత చేసి ప్రచారం చేసుకుంటున్నటువంటి మోడీ చేసినటువంటి పనులు చెప్పుకోవడంలో, ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లడంలో వెనుకబడి ఉన్నామని Congress నేతలతో రేవంత్ రెడ్డి అన్నారు. కేంద్రంలో ఉన్నటువంటి మోదీ ప్రభుత్వం గోరంత చేస్తే కొండంత ప్రచారం చేసుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వం కేవలం 7 నెలల స్వల్పకాలంలో సంక్షేమం, అభివృద్ధి, ఇతర కార్యక్రమాలకు 30,000 కోట్లు ఖర్చు చేసిన ప్రజల్లోకి తీసుకెళ్లడంలో విఫలమయ్యామని ఆయన చెప్పారు. ఇందులో పార్టీ వైఫల్యంతో పాటుగా ప్రభుత్వ వైఫల్యము ఉందన్నారు. ఎందుకు ప్రభుత్వ వైఫల్యము, పార్టీ వైఫల్యం ఉందో ఒకసారి రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. ఎందుకు అంటే నాకున్నటువంటి అంచనా చెప్తా. అధికారంలోకి వచ్చేసినాం మేమంతా కూడా, ఇక మాకు తిరుగులేదు, 5 ఏళ్ల పాటు మాకు పదవులకు డోకా లేదు, అదొకటి. మరొకటి పక్క పార్టీ నుంచి నేతల్ని తీసుకురావటం, దొంగల్ని, దొరలు, అంటే ఇష్టం వచ్చినట్టు వాళ్ళందరినీ కూడా తీసుకురా, ఎవరో వాడు కూలుస్తాడు వీడు కూలుస్తాడు అని ప్రభుత్వాన్ని ఆ పేరు చెప్పి ఇష్టం వచ్చినట్టు మహిపాల్ రెడ్డి లాంటి వాళ్ళని, ఇంకోళ్ళని మరోల్ని Congress పార్టీలో తీసుకోవడం ద్వారా ఉన్నటువంటి వాళ్ళకి అసంతృప్తి. Congress పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి కష్టపడి జెండాలు మోసి పనిచేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇవాళ ఆవేదన చెందుతా ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళకి ఏం దక్కలే ఇప్పటిదాకా. ప్రభుత్వం వచ్చి 7 నెలలైనా కేవలం కొంతమంది మంత్రులు, కొంతమందికే పదవులు, కొంతమంది అనుభవిస్తూ ఉన్నారు ఆ అధికారాన్ని. పూర్తి స్థాయిలో ఎవరు అనుభవించలే అధికారాన్ని. అందుకోసమే ఇవాళ చూడండి, వెనకబడ్డామంటే వాస్తవానికి వెనకబడతారు. ఎందుకు వెనకబడరు చూడండి, కీలకమైనటువంటి పీసీసీ సమావేశానికి పలువురు ఎమ్మెల్యేలు, పీసీసీ ఆఫీస్ బేరర్లు కూడా హాజరు కాకపోవడంపై Cm Revanth Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. సమావేశానికి 57 మంది శాసనసభ్యులు మాత్రమే హాజరయ్యారని, సమావేశానికి రానటువంటి ఎమ్మెల్యేలు, పీసీసీ ఆఫీస్ బేరర్ల జాబితాని గురువారంలోగా తనకు ఇవ్వాలని పీసీసీ సీనియర్ ఉపాధ్యక్షుడు కుమార్ రావుకు సూచించారట. మరి 65 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే మీరు తీసుకున్నటువంటి 10 మందితో కలిసి 75 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. ఇందులో 57 మందే వచ్చారు. ఎందుకు 57 మంది వచ్చారు అనేది ఒకసారి Congress పార్టీ పునరాలోచన చేసుకోవాలి. అంటే మీరు కార్యవర్గ సమావేశం పెడితే ఆఫీస్ బ్యారర్లు కానీ 57 మంది మాత్రమే వచ్చి మిగతా వాళ్ళు ఎట్టుపోయినట్టు, ఎందుకు హాజరు కానట్టు, ఇది క్వశ్చన్ చేసుకోవాలి.
ఆ ప్రచారం పక్కన పెడదాం. అంటే మీ వెనక అంటే మీ మాటకు కూడా గౌరవం లేదా? అంటే మీ పార్టీలో మీకు వాల్యూ లేదా? ఎందుకు అంటే వాళ్ళందరూ అసంతృప్తిలో ఉన్నారు. ఇది అర్థం చేసుకోవాలి. అసంతృప్తిని అర్థం చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఇవాళ పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పైన ఉంది. అంటే మీరు ఒక కోటరీని ఏర్పాటు చేసుకొని మీ కోటరీలోకి ఎవరిని రానియకుండా పదవులు కొంతమందికే ఇచ్చుకుంటా ఇట్లా చేస్తున్నారు కాబట్టి ఎవరు కూడా మిమ్మల్ని దానికి కూడా హాజరు కానటువంటి పరిస్థితి. ఇక్కడ స్పష్టంగా అర్థమవుతా ఉంది, Congress పార్టీ ఇదివరకు లాగా ప్రజాస్వామ్యతంగా లేదు. అంటే కొంతమందికి అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళు ఉన్నారండి. ఇప్పటిదాకా అద్దంకి దయాకర్కి ఒక పదవి లేదు, ఏమి ఇస్తారో చెప్పరు, ఎప్పుడు ఇస్తారో చెప్పరు. అట్లాంటి వాళ్ళు అంత సీరియస్గా కష్టపడినటువంటి వాళ్ళకి ఇవాళ పదవులు రాకుండా ప్రజల్లో ఇప్పటికి కూడా తిరుగుతూ ఉంటే ఎందుకు వాళ్ళు కష్టపడి పనిచేయాలి పార్టీ కోసం? 10 ఏళ్ల పాటు నానా కష్టాలు పడ్డారు. ఇప్పుడు ఇదే బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కేసులు పెట్టించుకున్నారు, అనగదొక్కించుకున్నారు. ఊరలో గ్రామాలు అయితే ఘోరమైనటువంటి పరిస్థితులు. ఇప్పుడు అట్లాంటి వాళ్ళందరినీ తీసుకొని ఆ బీఆర్ఎస్ పార్టీ నాయకులు తీసుకొని కలిసి పనిచేయండి అంటే ఎట్లా పనిచేస్తారు? ఆ అసంతృప్తి ఆవేదన ఉంటుంది కదా. ఆ 10 ఏళ్ల పాటు అంత కష్టం పడితే వాళ్ళని గాలికి వదిలేసారు. ఇప్పుడు బయట నుంచి తెచ్చుకునే వాళ్ళే ఇంపార్టెంట్ అయ్యిండ్రు ఒక పార్టీకి. మరొకటి, 10 ఏళ్ల పాటు ఒక రకంగా చెప్పాలంటే ఫైనాన్షియల్ కూడా అందరూ చితికిపోయారు Congress పార్టీ నాయకులందరూ కూడా. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత ఏమీ కొంత ముందడుగులు పడకపోతా ఉంటే వాళ్ళు ఎట్లా, వాళ్ళు పార్టీ కోసం ఎట్లా పనిచేస్తారు, జెండాలు ఎట్లా మోస్తారు? ఇప్పుడు ఇంటింటికి తీసుకెళ్ళి చెప్పండి, బైక్ ర్యాలీలు చేయండి, ఇంకోటి చేయండి, మరొకటి చేయండి, పాలాభిషేకాలు క్షీరాభిషేకాలు అంటే ఇప్పుడు వాస్తవానికి కూడా అది కొంత కష్టమైనటువంటి పని. అది ఒకసారి ఆలోచన చేసుకోవాలి, పార్టీ ఎటుపోతుంది, మేము ఎక్కడ తీసుకెళ్తున్నాం పార్టీని, అధికారంలోకి వస్తాను ఇదే శాశ్వతం, ఈ అధికారం శాశ్వతం కాదు. KCR అయినటువంటి గుణపాఠం ప్రజల్లో మరొకసారి చెప్పే అవకాశాలు లేకుండా మీరు శాశ్వతంగా పునాదులు వేసుకోవాల్సినటువంటి అవసరం రేవంత్ రెడ్డికి ఉంది. ఇవాళ ఇది సూచనగా తీసుకోండి. ఎందుకు పార్టీ పరంగా ఎందుకు వెనకబడుతున్నాం అనేది ఖచ్చితంగా ఆలోచన చేయాలి. ఇవాళ రేవంత్ రెడ్డి గారి పైన ఎవరన్నా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాను కొంత దుమ్మెత్తి పోసినా విమర్శించినా ఎంతమంది Congress పార్టీ నాయకులు రేవంత్ రెడ్డికి సపోర్ట్గా మాట్లాడుతున్నారు? ఒకసారి మీరు డేటా తీయండి. అసలు Congress పార్టీలో సీనియర్ నాయకులు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది మాట్లాడుతున్నారు? అసలు మీ పార్టీ తరఫున బీఆర్ఎస్ పార్టీ కౌంటర్ చేసినటువంటి సందర్భాలు ఎక్కడ మేజర్గా ఉన్నవి? మీరు వాడు విమర్శ చేస్తుంటే మీరు డిఫెన్స్ చేసుకుంటున్నారు, డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళిపోతున్నారు. కానీ అటాకింగ్ ఒక రేవంత్ రెడ్డి అటాకింగ్ మోడ్లో చేస్తున్నాడు బీఆర్ఎస్ పార్టీని. మిగతా నేతలందరూ ఎటుపోయారు Congress పార్టీలో? ఓవైపు అడ్మినిస్ట్రేషన్ మీద ఇంకా పూర్తిగా గ్రిప్ రాలేదా, లేదంటే కనుక మీ పార్టీ మీద మీరు గ్రిప్ కోల్పోతున్నారా? అంతమంది రాలేదు ఇవాళ మీరు పెట్టినటువంటి సమావేశానికి. పైగా ఇది చాలా కీలకమైనటువంటి ఘట్టం, Congress పార్టీ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ కార్యక్రమం. దీనికి ఆఫీస్ బేరర్లు, ఎమ్మెల్యేలు కూడా డుమ్మాలు కొట్టిండ్రు అంటే ఏం అర్థం చేసుకోవాలి? అంటే దీని వెనకాల ఏమైనా కుట్ర దాగుందా?
అది క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద మీరు లోతుగా విశ్లేషణ చేసుకోవాలి. మొన్నటి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో 8 సీట్లు తగ్గిపోతే ఏమన్నారు? బీఆర్ఎస్ పార్టీ ఓట్ బ్యాంక్ బీజేపీకి మారిందన్నారు. మరి దీనికి కూడా మీరు ఏదో ఒకటి కవరింగ్ చెప్పుకొని మిమ్మల్ని మీరు వంచన చేసుకుంటే మీ పార్టీని మీరు అంటే ఎట్లా అంటే అధికారంలోకి వచ్చినాం కదా అని ఏది చేసి నడుస్తుంది అనుకుంటే ప్రజలు ఊరుకోరు. ఇవాళ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసినాం, బాగుంది, సంతోషం, ఆహ్వానిద్దాం, దానికి సంబరాలు చేయాలి వాస్తవానికి కూడా.